ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు మరొక చక్కటి సందేశాన్ని అయితే వినిపించబోతున్నారండి. బాబాగారు ప్రతిరోజు కూడా తన బిడ్డల కోసం ఒక మంచి వార్తనైతే తీసుకొస్తూ ఉంటారండి. అది వారి తన బిడ్డల యొక్క బాగోగులు చూసుకోవడానికి, లేదంటే వాళ్ళు ఒక ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి, లేదంటే వారు కోరినటువంటి కోరికలు తీర్చడానికి ఏదో ఒక విషయం ఆ సందేశంలో తప్పకుండా ఉంటుంది. మనం జాగ్రత్తగా వింటే మన ప్రతి సమస్యకి కూడా పరిష్కారాన్ని బాబాగారు చూపిస్తారు. అయితే ఎప్పుడు ఏ విషయం చెప్పినా సరే బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి చెప్తారే కానీ నాకు ఇది చేయండి అది చేయండి అని మాత్రం ఎప్పుడూ కూడా చెప్పరండి. ఏ రోజు కూడా చెప్పరు. నాకు ఇలాంటి పరమాన్నమైనటువంటి భోజనాలు మాత్రమే పెట్టాలి, నాకు ఒక కోవెల నిర్మించాలి, నాకు అంతులేని ధనధాన్యాలు నాకు సమర్పించాలి అని బాబాగారు ఎప్పుడూ కూడా తన భక్తులకు చెప్పరు. బాబాగారు ప్రతిరోజు ఎప్పుడు ఏ సందేశం తీసుకొచ్చినా ఏం చెప్తారో తెలుసా? మీరు సంతోషంగా ఉండండి బిడ్డ, మీరు ఆనందంగా ఉండండి, మీ మనసులో నన్ను నిలుపుకోండి, నాకంటూ కోవెల అవసరం లేదు, మీ మనసులో నిలుపుకోండి, మీరు ప్రేమతో పెట్టే గుక్కెడు మంచినీళ్ళైనా నేను తాగుతాను, నాకు ఏమీ వద్దమ్మా, మీ కష్టాలను కూడా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు ఆ కష్టాలను మోయలేరు, నాకు సమర్పించండి అని బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు చెప్తూ ఉంటారు. మన కష్టాలు ఆ తండ్రి తీసుకొని ఎనలేని సంతోషాన్ని మనకు ప్రసాదించడానికి, ఆ సంతోషం మనకు రావడానికి ఎంత దూరమైనా బాబాగారు వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. మనం తెలుసో తెలియకో ఎన్నో పాపకర్మలను మూటకట్టుకుంటూ ఉంటామండి. ఆ పాపకర్మలనన్నిటినీ కూడా బాబాగారు మోయడానికి సిద్ధంగా ఉంటారు. కొన్ని చిన్న చిన్న సమస్యలను మనకు సృష్టించి వాటి ద్వారా మన పాపకర్మల నుంచి మనల్ని బయటపడేసి మనం బాబాగారిని కోరుకుంటున్నటువంటి ఒక అద్భుతమైన జీవితాన్ని కూడా బాబాగారు ప్రసాదిస్తారు. దానికంటూ మనం చేయాల్సిందేంటో తెలుసా? మనం ఎలా ఉండాలో బాబాగారు చెప్తారో తెలుసా? శ్రద్ధా సబూరితో ఉండాలి, మంచి మనసుని కలిగి ఉండాలి, చేతనైనంత సాయం పక్కవారికి చేస్తూ ఉండాలి. ఇదొక్కటే బాబాగారు చెప్పేటువంటి విషయం. ఆయన కోసం, ఆ తండ్రి కోసం ఇన్ని చేస్తున్న తన బిడ్డల కోసం, తన బిడ్డలకు ఎన్నో ఇవ్వడానికి బాబాగారు సిద్ధంగా ఉంటారు. ప్రతి కోరిక నెరవేర్చడానికి బాబాగారు సిద్ధంగా ఉంటారు. కానీ తనకంటూ ఇది కావాలని ఏ రోజు అడగరు. బాబాగారు తనని తాను ఏమని చెప్పుకుంటారో తెలుసా అండి? నేను ఒక పకీరునమ్మా, నన్ను నీ హృదయంలో నింపుకొని ఉన్నావు. నా దగ్గరకు వచ్చి బాబా నాకు అది కావాలి అని ఎంతో ప్రేమతో నా మీద నమ్మకంతో అడుగుతున్నావు తల్లి, నీ కోరిక తీర్చకుండా ఉంటానా అని బాబాగారు అంటారండి. ప్రపంచాన్ని ఏలేటువంటి ఆ భగవంతుడు నేను ఒక ఫకీరునని తన బిడ్డల దగ్గర చెప్పుకుంటారు. ఎందుకంటే తన బిడ్డల కంటే తనకు ఏది ఎక్కువ కాదని బాబాగారి ఉద్దేశం. ఆ మాటల్లో మనం అర్థం చేసుకోవాల్సిన ఆ అంతరార్థం ఏంటంటే తన బిడ్డల కంటే బాబా గారికి ఏది ఎక్కువ కాదని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి తండ్రి ప్రతిరోజు తన బిడ్డల దగ్గరకు వచ్చి ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చి, మీరు ఈ మార్గంలో వెళ్ళండి తల్లి, మీకు నేనున్నాను, ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను, మీరు దేని గురించి ఆలోచించవద్దు, మీరు బాధపడొద్దమ్మా, మీరు బాధపడితే నేను చూడలేనని చెప్తూ ఉంటే ఆ తండ్రి మాటలు విని అక్కడే అక్కడే వదిలేస్తే ఎలా చెప్పండి? దానిని పాటించాలి. మనం సంతోషంగా ఉంటే చాలండి. మనం ఏది ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటూ మనం సంతోషంగా గడిపితే చాలు. ఆ సంతోషాన్ని జీవితాంతం బాబాగారు మనకి ఇచ్చేస్తారు, రెట్టింపు సంతోషాన్ని ఇస్తారండి. అర్థమైందా? ఎప్పుడూ కూడా బాబాగారి భక్తులు బాధపడవద్దు. మీకు ఏదైనా సమస్య ఉంటే బాబాగారికి చెప్పుకోండి, మీకేం కావాలో బాబాగారిని అడగండి. ప్రతి బాబా బిడ్డకి ఆ స్వతంత్రం ఉంది. బాబా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి బాబాగారి దగ్గర నుంచి అడిగి తీసుకునేటువంటి స్వతంత్రం ప్రతి బాబా బిడ్డకి ఉంది, ఏ ఒక్కరికో కాదు. దీని నుంచి ఎవ్వరూ కూడా మినహాయింపు కాదు. ఒక్కసారి మనకు బాబాగారిని పూజించాలి అని ఒక్కసారి మనకు అనిపిస్తే చాలండి. మనం ఒక్కసారి బాబాగారిని బాబా అని ప్రేమగా పిలిస్తే చాలు, మన జీవితాంతం మన వెంబడే నడుస్తారు బాబాగారు. మన అడుగుల్లో అడుగు వేసుకుంటూ ప్రతి కష్టంలో మనకు తోడుగా ఉంటూ ఆ కష్టాల నుంచి మనల్ని బయటపడేసి ఒక సంతోషాన్ని మనకిస్తూ బాబాగారు ఎప్పుడూ కూడా మనకు తోడుగానే ఉంటారండి. అర్థమైందా? అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్పబోతున్నారో ఆ తండ్రి మాటలలోనే విని, ఇప్పటి వరకు మనం చెప్పుకున్నట్టు బాబాగారి మాటలు మా మార్గంలో నడుస్తామని ప్రమాణం చేసి బాబాగారి సందేశాన్ని వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారా అండి? అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డ, నువ్వు పెద్ద భారాన్ని మోస్తున్నావు తల్లి, అది దించుకోవాల్సిన సమయం వచ్చేసింది. వెంటనే ఆ భారాన్ని పక్కన పెట్టి నీ మనసు తేలికపరుచుకో. ఈ వాక్కు వినమ్మా, ఇది నీకైన వార్త బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. తన బిడ్డలలో కొంతమంది మోయలేనటువంటి భారాన్ని తన మనసులో నిలుపుకొని ఉన్నారంట. ఆ భారాన్ని తగ్గించేసుకోమని, దించేసుకోమని పక్కన పెట్టేసి మీరు ప్రశాంతంగా ఉండమని బాబాగారు చెప్తూ ఉన్నారు. అది ఏ విధంగా తమ మనసులో ఉన్నటువంటి దుఃఖాన్ని బయటికి పారద్రోలాలో ఈరోజు బాబాగారు తన బిడ్డలకి చెప్పబోతున్నారండి. కొంచెం శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు ఏమంటారంటే, తల్లి, ఈరోజు నీ మనసులో ఉన్న భారాన్ని మొత్తం పక్కకి దించేసుకోవాలి. అందుకోసమే నా బిడ్డకు ఈ సందేశాన్ని పంపుతున్నానమ్మా.
అదేవిధంగా నీ అతిపెద్ద ప్రశ్నకు సమాధానం కూడా ఇవ్వబోతున్నాను తల్లి, శ్రద్ధగా విను. చూడమ్మా, చాలా రోజుల నుంచి నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా బిడ్డా. నీ ప్రతి విషయం నాతో చెప్పుకో తల్లి, అన్నీ నేను తీరుస్తాను. క్షణంలో నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడానికి కూడా వచ్చేస్తావమ్మా. నేను కూడా నీతో ధన్యవాదాలు చెప్పించుకోవాలని చాలా ఆశగా ఎదురు చూస్తున్నాను తల్లి. నువ్వు ఆనందంగా ఉండాలని ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నన్ను మీరు ఓపికగా ఉండమన్నారు, సరే అని అలాగే ఉన్నా. కానీ నా కోరికలు ఎందుకు తీరడం లేదు? నాకు అన్ని కర్మలున్నాయా బాబా? నేను అన్ని పాపాలు చేశానా? అందుకేనా నా కోరికలు తీరడం లేదు? నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. ఇదే కదా నీ మనసులో ఉన్న అతిపెద్ద ప్రశ్న. నిజమేనా తల్లి? అయితే ఈ ప్రశ్నకు సమాధానం నేను చాలాసార్లు నీకు చెబుతూనే వచ్చానమ్మా. ఇప్పుడు కూడా చెబుతాను. ఇంకాస్త వివరంగా చెప్పడానికి ఈరోజు నీ ముందుకొచ్చాను తల్లి. నువ్వు కొంచెం అర్థం చేసుకుని పూర్తిగా విను. నీ సాయి ఆజ్ఞ వింటావు కదా బిడ్డా. చూడమ్మా, నీకొక చిన్న కథ చెబుతాను. ఒక ఊరిలో ఒక కుక్క ఏనుగు ఉన్నాయంట. ఆ కుక్క ఏనుగు ఒకేసారి గర్భం దాల్చాయి. అందులో కుక్క మాత్రం 3 నెలల్లోనే పిల్లల్ని కని మళ్ళీ 6 నెలలకే గర్భం దాల్చిందట. తరువాత మళ్ళీ 3 నెలలకే పిల్లల్ని కంటుందంట. ఇలా 11 నెలల తరువాత ఆ కుక్క ఏనుగు దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది, నేను చూడు ఇంత చిన్నగా ఉండి ఎన్నో పిల్లలకు జన్మనిచ్చాను, మరి నువ్వు ఇంకా ఇలానే ఉన్నావు, మరి నేనే కదా నీకన్నా గొప్ప అని కుక్క అంటుందట. అప్పుడు దానికి సమాధానంగా ఏనుగు ఇలా అంటుంది, నువ్వు కుక్కవి, నా కడుపులో ఉన్నది ఏనుగు బిడ్డ. నా బిడ్డ బయటకు రావడానికి ఎన్నో నెలలు పడుతుంది. ఎందుకంటే నా బిడ్డను ఎంతోమంది కొలుస్తారు, దైవంగా భావిస్తారు, బ్రహ్మాండంగా చూస్తారు. ఎప్పుడైనా ఏదైనా బ్రహ్మాండం జరిగేటప్పుడు కొంచెం ఆలస్యమే అవుతుంది. నేనిప్పుడు బ్రహ్మాండాన్ని మోస్తున్నాను, అందుకే ఇంత ఆలస్యం అవుతుంది అని ఏనుగు కుక్కతో సమాధానం చెబుతుంది. అది నీకు నాకు ఉన్న తేడా అని ఏనుగు చెబుతుంది. విన్నావు కదా తల్లి, నువ్వు కూడా ఆ ఏనుగులానే ఒక బ్రహ్మాండాన్ని మోస్తున్నావమ్మా. నీ నమ్మకానికి ఓపికకు తగ్గ ఫలితం రావాలంటే నువ్వు తప్పక ఎదురు చూడాల్సిందే. నీకు వచ్చే మంచి పెద్దగా ఉంది కాబట్టే కాస్త ఆలస్యం అవుతూ ఉంది తల్లి. ఎప్పుడైనా నీ పనులు జరగడం ఆలస్యం అవుతున్నాయంటే నీ అతిపెద్ద కోరిక తీరబోతోంది అని అర్థం చేసుకో.
నీ జీవితాన్ని కూడా అర్థం చేసుకో బిడ్డా. ఓపికగా ఉంటే దానికి తగ్గ ఫలితాన్ని చూస్తావమ్మా. నీ చుట్టూ ఉన్నవారి కోరికలు తీరుతున్నాయని దిగులు పడితే ఎలా చెప్పు? ఎందుకంటే వారి ఆశలు వేరు, వారి మొక్కులు వేరు, వారి జీవితం కూడా వేరే. కాబట్టి ఇతరులతో ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని పోల్చుకోకు బిడ్డ. నీ జీవితం వేరు, దాని లెక్కలు వేరుగా ఉంటాయమ్మా. నీకు నీ జీవితానికి కావలసినవి నేను నీకు అందిస్తాను బిడ్డ. నీకు ఏది మంచో అదే నేను జరిపిస్తాను. నిన్ను బాధ పెట్టేవి ఏవీ కూడా నీకు జరగనివ్వను. నువ్వు ఏడిచి గగ్గోలు పెట్టినా సరే నీకు బాధ కలిగించేవి ఏవీ కూడా నేను జరగనివ్వనమ్మా. నీకు తెలియదు వాటి వల్ల నువ్వు ఎన్ని విపత్తులు ఎదుర్కోవలసి వస్తుందో, కానీ నాకు తెలుసు తల్లి. నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యం. నువ్వు నాపై కోప్పడినా పర్వాలేదమ్మా. ప్రస్తుతం నీ కోరికలు నెరవేరడం లేదని నన్ను పూజించకపోయినా పర్వాలేదు. నువ్వు నన్ను బాబా అని పిలిచి ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకున్నావు. దానికి తగ్గ ప్రతిఫలాన్ని నేను నీకు అందిస్తాను బిడ్డ. చెడు నీ వైపు రానివ్వను. అది త్వరలోనే నువ్వు అర్థం చేసుకుంటావు తల్లి. నా బాబా ఈ కారణంగా నా కోరిక తీర్చలేదు. ఒకవేళ ఆ రోజు నా కోరిక నెరవేరుంటే నేను ఇబ్బంది పడి ఉండేదానినని నువ్వే అర్థం చేసుకుంటావు. ఆ రోజు నువ్వే కన్నీరు కారుస్తూ నా దగ్గరకు వస్తావమ్మా. ధన్యవాదాలు తండ్రి, నేను నిన్ను అపార్థం చేసుకున్నావని ప్రాధేయపడతావు. నీ న్యాయమైన ప్రతి కోరిక నేను తప్పక నెరవేరుస్తాను బిడ్డ. ప్రపంచమే నీ వశమవుతుంది. విజయానికి నువ్వు అతి దగ్గరలో ఉన్నావమ్మా. అందరూ ఆశ్చర్యపడేలా నువ్వు జీవించబోతున్నావు. నీ సాయి మాటలు అర్థమైతే ప్రశాంతంగా ఉండు. దేని గురించి ఆలోచించకు తల్లి, అన్నీ నేను చూసుకుంటాను. ఏం జరిగినా కానీ నమ్మకంతో ఉండు బిడ్డ, నమ్మకాన్ని కోల్పోవద్దు. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు కొంచెం కటువుగానే చెప్పారని అనుకోవచ్చు. ఎందుకంటే బాబాగారు అంటున్నారు, మీరు ఏడ్చి గగ్గోలు పెట్టినా సరే మీకు ప్రస్తుతం సంతోషాన్నిచ్చి ఆ తరువాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ కోరిక నేను నెరవేర్చను అని మొహం మీదే ఖరాఖండిగా చెప్తున్నారండి. దాని ఫలితం మనకు తెలియదండి, కానీ ఆ తండ్రికి తెలుసు. మీరు కోరిన కోరిక ఇప్పుడు తీర్చేస్తే మీరు చాలా ఆనందంగా ఉంటారు. కానీ దానివల్ల ఏర్పడేటువంటి ప్రతిఫలం వల్ల, ఆ నష్టం వల్ల మీరు జీవితంలో భవిష్యత్తులో బాధపడాల్సి వస్తుంది. అందుకే ఆ కోరిక తీర్చనని బాబాగారు చెప్తూ ఉన్నారు. మీకు మరొక విషయం కూడా క్లారిటీ ఇచ్చారండి బాబాగారు తన బిడ్డలకు. ఏం చెప్తున్నారంటే, మీకు ఇప్పుడు తెలియకపోవచ్చు దానివల్ల కలిగేటువంటి నష్టం, కానీ కొద్ది రోజుల తర్వాత తప్పకుండా మీకు అర్థమవుతుంది. ఆ రోజు మీ కళ్ళ వెంబడి మీకు తెలియకుండా కన్నీరు వస్తాయి.
ఇందుకా నా బాబా నాకు ఈ కోరిక నెరవేర్చంది, అయ్యో ఆ రోజు నేను బాబాగారిని కోప్పడ్డానే, బాబాగారిని అపార్థం చేసుకున్నానే అని బాబాగారి కాళ్లపై పడి పశ్చాత్తాపడతామంట. ఆ విషయం కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు. తప్పకుండా మీకు ఏదో ఒక రోజు తెలుస్తుంది నేను ఎందుకు మీ కోరిక, మీరు ఆ రోజు అడిగిన కోరిక నెరవేర్చలేదు అని ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు. న్యాయమైనటువంటి కోరిక, మీకు భవిష్యత్తులో మీకు మేలు జరిగేటువంటి కోరిక మీరు కోరినప్పుడు మీరు అడగకపోయినా నేను దానిని తీరుస్తానని బాబాగారు చెప్తూ ఉన్నారు. మనకు మంచి జరుగుతుంది అని బాబాగారికి తెలిస్తే తప్పకుండా అది మనం అడగడం మర్చిపోయినా సరే ఆ కోరిక నెరవేరుతుందని బాబాగారు తన బిడ్డలకు వాగ్దానం చేస్తున్నారండి. ఇక బాబాగారి బిడ్డలు దేనికోసం బాధపడాలి, దేనికోసం ఆలోచించాలి? మరొక విషయం, మీరు కోరిన కోరిక తీరడం లేట్ అవుతుందంటే దానికి అర్థం ఏమిటంటే మీ అతిపెద్ద కోరిక నెరవేరబోతోంది అనేటువంటి అర్థాన్ని మీరు గ్రహించాలి. మీ చుట్టూ ఉన్న వాళ్ళ కోరికలు నెరవేరిపోతున్నాయంటే వారు చిన్న చిన్న కోరికలు కోరుతూ ఉన్నారు, కానీ మీరు కోరిన కోరిక అతి పెద్దది. దానివల్ల మీ జీవితం మారబోతోంది. అందువల్ల దానికి కొంత సమయం పడుతుందని దీనికి తగ్గ ఒక చిన్న కథను కూడా బాబాగారు ఈరోజు తన బిడ్డలకు చెప్పారు. ఈరోజు బాబాగారు తన బిడ్డలను అడుగుతూ ఉన్నారండి, మీకు సాయి మాటలు అర్థమైతే ఇంకా ఎప్పుడూ కూడా మీరు బాధపడరు. ఏది జరిగినా సరే నా బాబా నా కోసమే, నా మంచి కోసమే చేశారని మీరు తప్పకుండా తెలుసుకుంటారని బాబాగారి బిడ్డలకి ఈ సందేశం తరపున బాబాగారు చెప్తూ ఉన్నారండి. మరి ఈ సందేశం బాబాగారి బిడ్డలలో ఎంతమంది అర్థం చేసుకున్నారు, బాబాగారి మాటలు ఎంతమందికి అర్థమయ్యాయో, బాబాగారు ఎప్పుడు మీ వెంటే ఉన్నారని ఎంతమంది నమ్ముతూ ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది బాబాగారి భక్తులకైతే ఫార్వర్డ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.